శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. శ్రీరామ జయం. గజ్జ పూజ మహోత్సవ ఆహ్వాన పత్రిక. శ్రీ సీతారాముల చెక్క భజన బృందం, వజ్జిరెడ్డిపల్లి గ్రామం, పూతలపట్టు మండలం, చిత్తూరు జిల్లా. భక్తులారా, 2/8/2025 తేదీ శనివారం రాత్రి 8 గంటలకు వజ్జిరెడ్డిపల్లి గ్రామంలో రామాయణం చెక్క భజన రూపంలో సీతారాముల చెక్క భజన బృందం అతి వైభవముగా ప్రదర్శించబడును. కావున తమ్మెల్లరూ విచ్చేసి వీక్షించి కళా బృందమును విజయవంతం ఆశీర్వదించి చేయవలసిందిగా కోరుచున్నాము. గజ్జ ప్రధానం మురళి జట్టిపల్లి. భజన గురువు ఎం కృష్ణమూర్తి దాస్, జి గొల్లపల్లి, ఐరాల మండలం. అదే రోజు రాత్రి 7 గంటలకు అన్నదాన కార్యక్రమం జరుగును. భక్తాదులందరూ విచ్చేసి గజ్జ పూజ మహోత్సవమును విజయవంతం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.